ఏపీ అభివృద్ధి అంతంత మాత్రం కాదు, శూన్యమన్న నాగబాబు. ఆటోలో ప్ర‌యాణించిన జ‌న‌సేన అధ్య‌క్షుడు ప‌వన్ క‌ల్యాణ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ఆర్ పుత్రరత్నం పాలనలో ఏపీలో జరిగిన అభివృద్ధి శూన్యమేనని జ‌న‌సేన సీనియర్ నేత నాగబాబు విమర్శించారు. వైఎస్ జగన్ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని ఆరోపించారు. ఈ మేరకు జగన్ ఇటీవలి ప్రచార వీడియోలను ట్వీట్ చేస్తూ నాగబాబు ఎద్దేవా చేశారు. వైసీపీ ఎన్నికల ప్రచార సభలలో తమ పార్టీ అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేస్తూ ఆర్థికంగా అంతంత మాత్రమే అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారిన సంగతి తెలిసిందే. ఈ వీడియోలను నాగబాబు కూడా రీట్వీట్ చేశారు. జగన్ వ్యాఖ్యలను అనుకరిస్తూ జగన్ పాలనలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి అంతంత మాత్రమే కాదు, అసలు ఏమీ జరగలేదని ఏపీ ముఖ్యమంత్రి జగన్ పై సెటైర్ వేశారు. జనసేనాని పవన్ కళ్యాణ్ పేరు పలకడానికి కూడా జగన్ జడుస్తాడని నాగబాబు ఎద్దేవా చేశారు. ఇక రోడ్ షోలో భాగంగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆటో ఎక్కారు. కొండవరం వద్ద ఆటో ఎక్కిన జనసేనాని దాదాపు రెండు కిలోమీటర్ల మేర ప్రయాణించారు. ఈ సందర్భంగా నేను మీ పవన్ కళ్యాణ్ పిఠాపురం అసెంబ్లీ నుండి పోటీ చేస్తున్నాను, మీరందరూ ఓటు వేసి నన్ను గెలిపించండి అని జనసేనాని ఓటర్లను కోరారు. ఇక ఆటోలో ప్రయాణిస్తున్న సమయంలో అక్కడి రోడ్లపై డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఇక్కట్ల విషయమై ఆటో డ్రైవర్ల వద్ద ఆరా తీశారు. ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకుంటానని, మీలో ఒకటిగా ఉంటూ కూటమి ప్రభుత్వం వచ్చాక సమస్యలను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ భరోసా ఇచ్చారు.